శ్రీ గురుభ్యో నమః. ఆత్మ నమస్కారం. పూర్ణముగరేచక పూరక కుంభకాలభ్యసింప గాలి ఆటకట్టు, గాలి ఆటకట్టు కాళికవు నీవౌదు, కాళికాంబ హంస కాళికాంబ. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు షట్చక్ర సాధనలు చెప్పారు. అందులో ప్రాణాయామాల ప్రక్రియలు చక్కగా ఒక చిన్న పద్యంలో పూర్తిగా మనము కుంభకము, పూరకము, రేచకము ఈ సాధనలన్నీ చేయాలి. అనులోమ విలోమము, కపాలభాతి, భ్రామరి, భస్త్రిక, ఉజ్జయి, త్రిబంధనాలు ఇవన్నీ నేర్చుకోవాలి. నేర్చుకుంటే ఏమవుతుంది? అప్పుడు shatchakra సాధన చేయడానికి యోగ్యత కలుగుతుంది. అది ఒక క్వాలిఫికేషన్. దాని తరువాత మాత్రమే shatchakra సాధన చేయడానికి వీలవుతుంది. అంటే మేను శుద్ధి జరుగుతుంది. అప్పుడు shatchakra సాధన చేయాలి. ఆ తర్వాత ధ్యానం చేయాలి. అందులో నీవు నీ తాలూకా నీలో నిబిడీకృతమై ఉన్న శక్తి, చైతన్య శక్తి, విశ్వశక్తి, కుండలిని శక్తి, అజప శక్తి, పరమాత్మ శక్తి, దివ్యశక్తి స్వరూపం, జ్యోతి స్వరూపం, నీ ఆత్మ ప్రకటితమవుతుంది, దర్శనమవుతుంది. ఆ శరీరం అంతా నిండిపోతుంది. ఆ వెలుగు, విశ్వ వెలుగులతో, ఆ పరంజ్యోతితో, ఆ పరమాత్మతో శరీరం అంతా ఎప్పుడైతే నిండిపోయిందో మనకి బ్రహ్మానందం కలుగుతుంది, పరమానందం కలుగుతుంది, మహాసుఖం, పరమశాంతి. ఇన్ని అద్భుతాలు మన జీవితంలో ఆ కుండలిని శక్తి యాక్టివేషన్ వల్ల, shatchakra సాధన వల్ల జరుగుతుంది. దానికి ముందుగా ఈ సాధనలు చేయాలి. పూర్ణముగరేచక కుంభకాలభ్యసింప గాలి ఆటకట్టు, గాలి ఆటకట్టు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ సాధనలన్నీ చేసిన తర్వాత సుషుమ్న సాధన చేయాలి. సుషుమ్న సాధన అదే మనకి shatchakra సాధన. ఈ సాధనలో మనకి అమనస్క స్థితిలో మనం చేసినటువంటి సాధన కూడా మనకి తెలియబడినటువంటి పరిస్థితిలో ఉంటాము. ఆ స్థితిని మనం అనుభవించాలి. అది గొప్ప గొప్పదైనటువంటి యోగ స్థితి. దాన్నే మనము ఒక సూక్ష్మగతిలో ప్రాణం తీస్తున్నామా లేదా కుంభకము కుంభకం అంటే ఆ కుంభకం కూడా మనకు తెలియబడదు. అదే మన శంకరాచార్యుల వారు కూడా చెప్పారు, అటువంటి సాధనని మనం చేయడం కోసం. అందుచేత ఇటువంటి సాధనలన్నీ చేసుకుని మన జీవితాన్ని స్వామివారికి అర్పితం చేస్తే వారిచ్చినటువంటి జ్ఞానంతో మనం వారిని అనుసంధానం చేసుకుని, వారి జ్ఞానాన్ని అనుసంధానం చేసుకుని మనము జీవన్ముక్తులు అవ్వడానికి, ఆ విశ్వశక్తిని, చైతన్య శక్తిని పొందడానికి ఈ మార్గాన్ని వారు ఉపదేశించారు. కాబట్టి ఇటువంటి సత్య మార్గాన్ని, ప్రక్రియ మార్గాన్ని, సాధనా మార్గాన్ని మనం అనుసరించి, అవలంబించి ఆనందాన్ని అనుభవించాలని అందరము స్వామివారికి కృతజ్ఞతలుగా ఉంటూ, వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వారి తాలూకా బాటలో మనం నడిచి వారు నిర్దేశించిన నిర్దేశాన్ని మనము అనుసరించినట్లయితే మన జీవితాలు మహోన్నతంగా ఉంటాయి, మహాద్భుతంగా ఉంటాయి. అందుచేత ఇటువంటి మహాద్భుతమైనటువంటి జీవితాల్ని మానవాళికి అందించడానికి వారు చేసినటువంటి ప్రయత్నము, ఆ పనులను మనము తెలుసుకుని, మనం ఆచరణ చేసుకుని, మనం ఇతరులకి కూడా తెలియచేయాలి. మనమే ఏ విధంగా సుఖ సంతోషాలు, శాంతి సౌభాగ్యాలు పొందుతున్నామో, ఆయుర ఆరోగ్య ఐశ్వర్య ఆనందాలు పొందుతున్నామో, అదేవిధంగా అందరూ పొందాలని వారి కాంక్ష, అందరూ ఆ విధంగా ఉండాలని కాంక్ష. అందుచేత వారు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని మనము అందరికీ తెలియపరిచి వారు కూడా అనుసరించేటట్టు చేయాలి అని అనేటటువంటి సత్సంకల్పంతో చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాన్ని అందరూ కూడా మీరు కూడా స్వాగతించి, ఆశీర్వదించి, మీరు కూడా సాధన చేసుకుని ఆ సుఖ సంతోషాలు అనుభవిస్తారని కోరుకుంటూ స్వస్తి.